హాయ్ అండి, welcome to Shubhamastu. మనం పప్పు పప్పుచారు ఇవన్నీ చేసుకున్నప్పుడు ఏమైనా కావాలి, వడియాలు కానీ మిరపకాయలు కానీ ఇవన్నీ ఏమైనా ఊర మిరపకాయలు అవి అంటే అందరికీ ఇష్టమే కదా. ఈరోజైతే నేను రెండు కిలోలు మిరప మిరపకాయలు అయితే తీసుకొచ్చాను. పచ్చిమిర్చి మజ్జిగ మిరపకాయలు వేసుకుందాం. దానికి శుభ్రంగా క్లీన్గా వాటర్ వేసి కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత ఇది మనం ఒక పిన్నేసి తీసుకొని ఇట్లాగా చిన్న ఘాటు పెట్టుకోవాలన్నమాట. అలాగే ఈ మిరపకాయలన్నీ కూడా ఇట్లా ఘాటు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకున్నాను ఈ మిరపకాయలన్నీ. వీటికి ఏం కావాలంటే ఫస్ట్ మనం కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసుకున్నాం కదా, ఇవి ఒక పక్కన పెట్టుకుందాం. కిలో మిరపకాయలకి అరకిలో పెరుగు పడుతుంది. అరకిలో పెరుగుకి మనం మెత్తగా ముక్కలు లేకుండా చిలుక్కోవాలి. ఇప్పుడు ఏంటంటే మనం పెరుగుని చిలికేద్దాం. ఇవి రెండు కిలోలు మిరపకాయలు తీసుకున్నాను కదా, అలాగే రెండు కిలోల మిరపకాయలకి ఒక లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగుని ఒక గిన్నెలో వేసుకొని కవ్వంతో బాగా చిలికేసాను అన్నమాట. ఇట్లా చిలికేసుకుంటే ముక్కలు లేకుండా బాగా అయిపోతుంది, మజ్జిగ అయిపోద్ది అన్నమాట. చిక్కగా మజ్జిగ అయిపోవాలి. దీనికి సరిపడే ఉప్పు పసుపు వేసుకోవాలి అంతే. ఉప్పు కూడా మనం దీనిలోనే సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇది బాగా సరిపోయింది అన్నమాట. మజ్జిగ సరిపడితే మిరపకాయలకి బాగా సరిపోతుంది. దీన్ని ఇట్లా చేసుకున్నాం కదా, దీంట్లో ఇంకా ఏం వేసుకోవాలంటే రెండు కిలోల మిరపకాయలు తీసుకున్నాను కదా, ఒక లీటర్ పెరుగు, లీటర్ పెరుగుకి ఒక రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ నిమ్మకాయల రసం కూడా మనం పెరుగులోకి పిండేసుకుందాం. ఘాటున్నా ఏమున్నా మనకి తెలియదు అన్నమాట. నిమ్మకాయ రసం ఇందులో పిండుకోవాలి. నిమ్మకాయ చెక్కలన్నీ నాలుగు నిమ్మకాయ చెక్కలు ఉన్నాయి కదా, ఇందులో పిండేసుకుందాము. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. నిమ్మకాయ మజ్జిగ పచ్చిమిర్చికి పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో ఇంకా ఏం చేయాలంటే మజ్జిగలో కొంచెం వాము కూడా వేసుకుందాం. ఇట్లా నలిపేసి బాగా నలిపేసి వేసుకుంటే ఇది కూడా మజ్జిగలో ఊరుతుంది కదా, ఆ ఫ్లేవర్ కూడా మిరపకాయలకి బాగా పట్టుకుంటుంది. లాస్ట్కి ఇవన్నీ అడుక్కి మిగిలిపోతాయి అనుకోండి, మిరపకాయలు ఒకటే మనకుంటుంది. ఇట్లా కలిపేసుకొని ఒక్కసారి మళ్ళీ మనం కవ్వంతో తిప్పుకుందాం. ఉప్పు పసుపు అన్నీ సరిపోయినాయి కదా, ఇవి తీసుకొచ్చి మజ్జిగలో వేసే మిరపకాయల్లో వేసేసి ఇప్పుడు చేసిన మజ్జిగ ఉంది కదా, అన్నీ కలుపుకున్న మజ్జిగని మిరపకాయలు ములిగేటట్టు పోసేద్దాం. పోసి మూత పెట్టేసి ఈరోజు నైట్ అంతా అలా ఉంచి ఒక్కరోజు నైట్ సరిపోద్ది. మళ్ళీ తెల్లవారు పొద్దున్నే మనం పొడి బట్ట మీద, కాటన్ బట్ట మీద ఆరేసేసుకోవడమే. ఇట్లా పైకి కిందకి అనేసుకుంటే, లేదంటే చేత్తో ఇలా ఇలా పైకి కిందకి అనుకోవాలి. ఇలాగా రెండు రోజులు మూడు రోజులు బాగా ఎండకైతే మూడు రోజులు ఖచ్చితంగా వే ఎండిపోతే పొద్దున్న తీసి దీన్ని మనం వడబుట్టలోకి వేసుకొని మనం ఇలా తీసి వడబుట్టలోకి వేసి పలచటి బట్ట మీద ఆరబెడదాం. అలా మూడు రోజులు వేసుకోవాలి. పగలంతా ఆరబెట్టేయాలి. మళ్ళీ నైట్ మనం ఈ మజ్జిగ మిగులుతుంది కదా, ఈ మజ్జిగలోకి వేసుకోవాలి. ఇది ఇదేనండి. ఇది ఇలా మూత పెట్టేద్దాం ఈ రోజంతా నైట్ కదా. ఇప్పుడు నైట్ అంతా ఇలా ఉంచి ఎక్కువ రోజులు ఉంచకూడదు అన్నమాట మజ్జిగలో. ఒక నైట్ ఉంచి మళ్ళీ పొద్దున్నే మనం ఆరబెట్టుకోవాలి. మళ్ళీ సాయంకాలం తీసి మళ్ళీ మజ్జిగలో వేసుకోవాలి. ఇది ఇది ప్రాసెస్ మూడు రోజులు. ఓకేనా? మిరపకాయలు మళ్ళీ ఎండిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఓకే, మజ్జిగలో మిరపకాయలు ఎలా వేయాలి ఏంటన్నది మొన్న చూపించాను కదా. ఇదిగోండి, ఇలా మజ్జిగలో మిరపకాయలు అయితే డ్రై అయిపోయినాయి. ఇగో ఎండిన తర్వాత ఈ రకంగా వచ్చినాయి అన్నమాట. చాలా బాగా ఉంటాయి అన్నమాట. లేతగా ఉన్నాయి కాయలు, చాలా బాగున్నాయి. ప్రతిరోజు మనం ఒకరోజు నైట్ అంతా పెరుగులో ఉంచి మర్నాడు ఆరబెట్టుకోవడం, అలాగే మళ్ళీ రాత్రి అయిన తర్వాత మళ్ళీ మజ్జిగలో వేసేయడం, అలాగే మూడు రోజులు చేశాను అన్నమాట. మూడు రోజులు మజ్జిగ అయిపోయి మజ్జిగ అయిపోయింది. లాస్ట్ వచ్చేసిన తర్వాత మనం ఇంకా మజ్జిగలో వేసే పని లేదు. ఇంకొక మూడు రోజులు పట్టింది నాకు మిరపకాయలు ఇలా డ్రై అవ్వడానికి. అలాగా వారం రోజులు పట్టింది. ఇప్పుడు వర్షాలు అయి పడ్డాయి కదా, కాస్త లేట్ అయింది. లేదంటే నాలుగు రోజులకి ఎండిపోతాయి అసలు మిరపకాయలు. ఇవండి చాలా బాగున్నాయి మిరపకాయలు. ఇందులో నిమ్మకాయ, వాము అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. కాయలు కూడా లేతగా ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా తినేస్తారన్నమాట. అసలు ఘాటు లేదు, కారం లేదు, చాలా బాగుంది. ఆ వాము ఫ్లేవర్ కూడా తెలుస్తుంది మనకు అది తింటుంటే. ఇప్పుడు చాలా బాగున్నాయి. ఇక వడియాలు అవి వేయించుకున్నప్పుడు ఈ మిరపకాయలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకుంటే పప్పు, పప్పుచారు ఇవన్నీ ఏం చేసుకున్నా కూడా వడియాలతో పాటు మిరపకాయలు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మనం ఇంట్లో చేసుకున్నవన్నీ కూడా చాలా బాగుంటాయి. వడియాలన్నీ ఏవైనా ఏదైనా కుదిరినప్పుడు కొంచెం కొంచెం ఒక్కో పావు కిలో ఎండలు బాగా వచ్చినప్పుడు అయితే ఒక నైట్ పెరుగులో ఉంచి ఎండ ఎండబెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇదేనండి రెసిపీ. అందరూ ట్రై చేయండి. అందరూ కూడా ఈజీగానే ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మనకి నిల్వ ఉంటాయి అన్నమాట. అందరూ ఇష్టంగా తింటారు. ఇలాంటివి మరి మన మరిన్ని మీకు మంచి మంచి రెసిపీలన్నీ చేసి చూపిస్తూ ఉంటాను. వంటకాలు, వడియాలు, పచ్చళ్ళు ఇలాంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉండండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, ఉంటాను మరి. ఇలాగా మరో మంచి వంటలతోటి మరో మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Okay, bye bye.